రక్తమును తినుట బైబిల్ గ్రంథము నిషేధిస్తుంది. ఈ లోకంలో చాలామంది మాంసముతో పాటు రక్తాన్ని కూడా తినేటువంటి సమాజము, గుంపు ఉన్నారు. వాస్తవానికి దేవుని యొక్క లేఖనము మనకి ఏం బోధిస్తుంది? రక్తాన్ని తింటే అది దేవుడు సహించడు, అది పాపంగా ఎంచబడుతున్న విషయాన్ని గ్రంథము తెలియచేస్తుంది. ఈ విషయాల గురించి మనము క్లుప్తంగా పరిశీలన చేద్దాం. చూడండి, బైబిల్ గ్రంథం మనకి ఏం తెలియజేస్తుందో. ఆది కాండము 9వ అధ్యాయము 4వ వచనంలో దేవుడు నోవాహుతో మాట్లాడేటువంటి మాటలు మనం పరిశీలించినప్పుడు, అయినను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము. మాంసాన్ని తినొచ్చని చెప్పాడు, కానీ మాంసంతో పాటు రక్తాన్ని తినకూడదు అని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. కారణం ఏంటి అంటే రక్తమే దాని ప్రాణము అన్నాడు. కనుక మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గురించి విచారణ చేయను, దాని గురించి ప్రతి జంతువును నరులను విచారణ చేయను, ప్రతి నరుని ప్రాణమును గురించి వాని సహోదరుని విచారణ చేయను. నరుని రక్తము చిందించు వాని రక్తము నరుని వలనే చిందింబడును, ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేసెను. చూడండి, దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, రక్తము దాని ప్రాణం కనుక దాని విషయంలో, రక్తాన్ని తినే విషయంలో విచారణ చేస్తాడని చెప్పాడు. అది జంతువు రక్తం విషయం అయితే కానీ, మనిషి యొక్క రక్తం విషయం అయితే కానీ, దేవుడు రక్తం విషయంలో విచారణ చేస్తాడు అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒకవేళ కానీ రక్తం చిందించే వ్యక్తి ఉంటే అతను కూడా రక్తము చిందించబడటం వల్ల చనిపోతాడు అని చెప్పి కూడా దేవుడు తెలియజేశాడు. ఒక నరుణ్ణి ఎవరైనా ఇంకో నరుడు చంపినప్పుడు ఆ చంపిన వ్యక్తిని కూడా దేవుడు రక్తం చిందించే చంపేస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల రక్తము తినకూడదు, రక్తము తినకూడదని దేవుని యొక్క లేఖనము చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈరోజు చాలామంది రక్తాన్ని తినే విషయంలో నిబద్ధతలు, ఆలోచనలు ఏమి లేకుండా కొనసాగిస్తూ ఉంటారు. అది సరైనటువంటి విధానము కాదు. దేవుడు చెప్పేటువంటి మాటకు విధేయులై మనము ఉండాలి. ఓకే, చూడండి, లేవీయకాండము 19వ అధ్యాయము 26వ వచనంలో కూడా రక్తము కూడిందేదియూ తినకూడదు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. రక్తము కూడిందేదియూ కూడా తినకూడదు. ఎందుకు? రక్తములో తన ప్రాణం ఉంది కనుక రక్తముతో ఏది తినకూడదు అని చెప్పేసి దేవుడు ఖచ్చితంగా తెలియపరుస్తున్నటువంటి విషయమైంది. అలాగే కొత్త నిబంధన చట్టం కింద జీవించే ప్రజలకు కూడా అపోస్తుల ద్వారా నిర్ణయించినటువంటి విషయం ఏంటంటే, అపోస్తుల కార్యము 15వ అధ్యాయము 25వ వచనం కానించి మనం చదివినప్పుడు, గనుక మనుషులను ఏర్పరిచి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు కొరకు తమ్ము తాము అప్పగించుకున్న బర్నబా పౌలు అను మన ప్రియులతో కూడా మీ యొద్దకు పంపుట యుక్తమని మా అందరికీ ఏకాభిప్రాయం కలిగిన. కాగా యూదాను శీలాను పంపి ఉన్నాము. వారును నోటి మాటతో ఈ సంగతిని మీకు తెలియజేతురు. ఏంటి ఆ విషయము? విగ్రహములు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దాన్ని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచును. అన్యులుగా ఉండి క్రైస్తవులైనటువంటి వాళ్ళకి సున్నతి పొందాలనేటువంటి అబద్ధ బోధనను ఖండిస్తూ వారికి ఉత్తరం ద్వారా తెలియజేస్తున్నటువంటి సంగతులు ఏంటంటే, విగ్రహం అర్పించిన వాటిని మీరు తినద్దు, రక్తాన్ని మీరు తినద్దు, గొంతు పిసికి చంపిన దాన్ని తినద్దు, జారత్వాన్ని మీరు విసర్జించాలని ఈ 5 సంగతులు నాలుగు సంగతులు చెప్పి పత్రిక రాసి పంపించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇది అపోస్తులకును పరిశుద్ధాత్మకును తోచినటువంటి సంగతి అనే విషయాన్ని కూడా గ్రంథకర్తలు అనగా అపోస్తులు తెలియపరుస్తున్నారు. అందువల్ల రక్తము తినకూడదని పాత నిబంధన గ్రంథంలో ఆదికాలం నుండి కూడా మనకి ఈ విషయాలన్నీ కూడా బోధపరుస్తూ ఉన్నాయి. ఇశ్రాయేల్కి, నోవాకాలం ప్రజలకి నోవా కుటుంబం అని చెప్పాడు. అలాగే నోవా తర్వాత ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయమంది. అలాగే ఇశ్రాయేల్ కాలంలో కూడా రక్తము తినకూడదని చెప్పేసి తెలియజేయబడింది. అలాగే కొత్త చట్ట ప్రకారం కూడా లేఖన భాగం మనది ఏం తెలియజేస్తుందంటే రక్తము తినకూడదని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. రక్తములో ప్రాణం ఉంది కాబట్టి రక్తము తినకూడదు. లేవీయ కాండము 17వ అధ్యాయంలో మనం పరిశీలిస్తే 11వ వచనాన్ని మనం చదివినప్పుడు, రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయనట్లు బలిపీఠం మీద ప్రోయుటకై దాన్ని మీకు ఇచ్చితిని. రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయను. ఇప్పుడు దేవుడు బలి అర్పించేటువంటి విషయంలో కూడా మనుషుల యొక్క పాపముల యొక్క ప్రాయశ్చిత్తముగా జంతువుల్ని బలిగా అర్పించేటువంటి క్రమంలో రక్తంలో ప్రాణం ఉండదు కాబట్టి ఆ ప్రాయశ్చిత్తము చేయడానికి ఆ కార్యాన్ని దేవుడు జరిగిస్తూ వచ్చాడు. కాబట్టి రక్తము తినకూడదనే విషయాన్ని ప్రతి సందర్భంలో కూడా దేవుడు ఆయా కాలాల్లో తెలియజేస్తూనే వచ్చాడు. ఈరోజు మనందరికి కూడా ఆ విషయము అర్థం కావాల్సినటువంటి వారమై ఉన్నాం. చాలామంది రక్తము తినుటకు ఎక్కువగా దీన్ని ఇష్టపడుతూ ఉంటారు. అది లేఖనానికి విరుద్ధమైంది. దాని వలన దేవుడు తీర్పులో దాన్ని పరిశీలిస్తాడు, దాన్ని ఖచ్చితంగా తీసుకొస్తున్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాం. లోకంలో చాలామంది కొంత గుంపు దేవునికి విరుద్ధంగా కార్యాలు చేస్తున్నారు, దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు. ఆ గుంపు ఖచ్చితంగా దేవుని యొక్క తీర్పులో నిలబడవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందువల్ల బైబిల్ గ్రంథం మనకి ఏం తెలియపరుస్తుందంటే రక్తము తినుట నిషేధించబడుతుంది, రక్తము తినకూడదు అని.